హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను బావి దగ్గరికి వచ్చిన. ఈ రోజు బావి దగ్గర దావత్ ఉంది. దావత్ అంతా అయిపోయింది, తిన్నాము. తిన్న తర్వాత ఇలా చింత చెట్టు కింద కూర్చున్నాము. ఇక చింత చెట్టు కింద కూర్చున్న తర్వాత మన ప్రాణం ఊకోదు కదా. ఇంకా చెట్టుకు చింత చిగురు ఉంది. ఇలా లేత చింత చిగురు, ఇక చూడండి లేత చింత చిగురు. ఇలాంటి లేత చింత చిగురు మాత్రమే మనం తెంపుకోవాలి. ఆకు గ్రీన్ గా ఉన్న ఆకుతో అయితే అంత టేస్ట్ ఉండదు. ఇలాంటి చింత చిగురు మాత్రమే మనము తెంపుకోవాలి. ఇప్పుడు ఇగో చెట్టుకంతా చిగురే ఉంది. ఈ చిగురు అంతా తెంపేసుకుందాం.
మమ్మల్ని చెప్పు.
మరి రా ఇక్కడ, ఇక్కడ రా.
చూడు బల్గం.
ఇగో వీళ్ళంతా మన బలగము. ఇక ఈ బలగం మనకు చిగురు తెంపిస్తారంట. చిగురు తెంపడం ఏందో కానీ నా పని కానిస్తలేరు అనమాట వీళ్ళు. తిన్న సంది ఇక్కడ చెట్టు కింద వచ్చి బాగా స్విమ్మింగ్ చేస్తుర్రు నీళ్ళల్లో.
ఇట్లా
ఓలీ ఓలీ ఆడుతుర్రు అనమాట.
వాటర్ తాగడానికి.
ఇంకో బలగం వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
ఇంకో బల్గం సేమ్ టు సేమ్.
ఇదే ఇదే ఆగండి చూపిస్తామని
హైదరాబాద్ బలగం,
హైదరాబాద్
బెదిరిస్తుంది, చూపలేదు.
హైదరాబాద్ బలగం,
హైదరాబాద్ బల్గం, హైదరాబాద్ బల్గం.
పనుకుంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడే రాలేదు బల్గం.
ఇప్పుడే వచ్చింది, తినను కూడా తినలేదు ఇంకా. ఎందుకంటే చిన్న బలగం వీడు.
అందరికంటే మా తమ్ముడు,
అన్నయ్య మా తమ్ముడు అందరికంటే చిన్న బలగము
క్యూట్ ఉంటాడు అందుకనే.
వీడు.
ఇటు చూడు గుండు బల్గం,
చెర్రీ బలగం.
గుండు చెరి
చెర్రీ బల్గం.
కంపెనీలు పోయినందుకు గుండు చేయించుకుండు. ఇది మా సిస్టర్, ఇది మా సిస్టర్ బలగం.
ఇయో ఈ ఖుషి.
అది మా పెద్ద సిస్టర్ బలగం, అందరికంటే పెద్దది తనే.
అక్కడ పోకుండా ఇక్కడ వచ్చినామేమి?
మళ్ళీ అది మా లక్కీ బలగం అన్నమాట.
ఇయో ఈ చిన్ను బల్గం, చిన్ను బల్గం, చిన్ను బల్గం, చిన్ను బల్గం ఈయన.
చింత చిగురు ఉపయోగాలు అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఈ రోజు మనం మొత్తం చింత చిగురుకు సంబంధించిన విషయాలు అయితే తెలుసుకుందాం.
ఈ ఎండాకాలంలో దొరికే చింత చిగురును పప్పులో వేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా పులిహోర చేసుకోవచ్చు. ఈ చింత చిగురు తినడం వలన చెడు కొవ్వును కరిగిస్తుంది, అలాగే మలబద్ధకాన్ని కూడా తొలగిస్తుంది. ఈ చింత చిగురులో సి విటామిన్ ఉంటుంది, అలాగే ఎముకలను కూడా గట్టిపరుస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తరచుగా చింత చిగురు తింటుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. చిన్నపిల్లల కడుపులో నులి పురుగులు ఉన్నప్పుడు తరచుగా ఈ చింత చిగురును తినిపిస్తే ఫలితం ఉంటుంది. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలు ఈ చింత చిగురులో ఉంటాయి. మనము పప్పు రూపంగా కానీ, పచ్చడి రూపంగా కానీ, కూర రూపంగా కానీ ఎన్నో విధాలుగా ఈ చింత చిగురును వండుకోవచ్చు. మేమైతే ఉల్లిగడ్డ చింత చిగురు లేదా వంకాయ చింత చిగురు అలా అయితే వండుతుంటాను నేను. నేను ఎప్పుడు మా బావి దగ్గరికి వచ్చినప్పుడు ఇలా చింత చిగురు అయితే తప్పకుండా తీసుకెళ్తుంటాను. పోయిన సంవత్సరం గిట నేను ఎరువుకు వచ్చినప్పుడు ఈ చింత చిగురు తెంపుకెళ్ళాను. అలాగే ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ చింత చిగురు తెంపుతున్నాను. చూడండి, చింత చిగురు, పువ్వు, పండు, కాయ ఎన్నో రకాలుగా మనము ఈ చింత చెట్టు నుంచి తీసుకొని వంటలలో ఉపయోగించవచ్చు. ఈ ఎండాకాలంలో దొరికే ఈ చింత చిగురును ప్రతి ఒక్కరూ తినండి. ఈ చింత చిగురు ఎండాకాలంలో మాత్రమే దొరుకుతుంది. ఈ చింత చిగురు పంట పొలాలలోనే దొరుకుతుంది అనుకోవద్దు, మన మిద్దె తోటలో కూడా పెంచుకోవచ్చు. మనము అన్ని ఆకుకూరలు వేసుకున్నట్టు చింత మొక్కలు గిట వేసుకోవచ్చు. అంటే అన్ని ఆకుకూరలు టబ్బులలో ఎలా పెంచుతున్నామో అలాగే చింతగింజలు వేసుకుంటే గిట మొలకలు వస్తాయి. అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత ఆకు అనేది తెంపేసుకోవాలి, మళ్ళీ చిగుర్లు వస్తుంటాయి. అలా ఆకు తెంపుకోవచ్చు, చిగురు తెంపుకోవచ్చు. తెంపుకొని మనం ఏ విధంగా వండుకోవాలంటే ఆ విధంగా వండుకోవచ్చు అనమాట. అలా మనం మిద్దె తోటలలో గిట ఈజీగా పెంచుకోవచ్చు. చాలా మంది ఇప్పటికే పెంచుతున్నారు. మీకు చింతగింజలు అయితే చింతపండులో దొరుకుతాయి. మనం చింతపండు కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ కొనుక్కొచ్చుకున్న చింతపండులో గింజలు అనేటివి దొరుకుతవి. ఆ గింజలు తీసుకొని కుండీలలో వేసుకుంటే చక్కగా మొక్కలు వచ్చేస్తాయి. ఆ మొక్క నుంచి చింత ఆకు కానీ చింత చిగురు కానీ తెంపుకొని వండుకోవచ్చు అనమాట. అలా ఎన్నో పోషక విలువలు ఉండే చింత మొక్కను గిట మన మిద్దె తోటలో పెంచుకోవచ్చు. చాలా మంది ఇప్పటి వరకే పెంచుతుండ్రు. ఇంకా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం చింత గింజలు వేసుకొని ఇలా చింత చిగురు గాని ఆకు గాని మీరు వండే వంటల్లో ఉపయోగించుకోండి. మన శరీరానికి కావలసిన పోషకాలు ఆ చింత చిగురు వల్ల మనకు అందుతాయన్నమాట. మీరు కూడా ఎక్కడైనా ఇలా పంట పొలాలలోకి వెళ్ళినప్పుడు చింత చెట్టు కనిపిస్తే తెంపుకొచ్చుకోండి. మరి ఈ రోజు అయితే చింత చెట్టు గురించి మీరు కొన్ని విషయాలైతే తెలుసుకున్నారే అనుకుంటున్నా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.